కాదండి, మన దగ్గర మన దగ్గర ఉన్న కొంతమంది ఒకరిద్దరు ఎంపీలు ఉన్నారు, వాళ్ళు ఏ జిల్లా వాళ్ళు? వాళ్ళు ఏ జిల్లా వాళ్ళు? ఎంపీలు ఎమ్మెల్యేలు ఏ జిల్లా వాళ్ళు? వాళ్ళు వాళ్ళు ఓటు ఎక్కడ? వాళ్ళు మా తాలూకా పుట్టిన తేదీలు ఎక్కడ ఎక్కడ ఉన్నాయి? వాళ్ళు వాళ్ళ ఇల్లు ఎక్కడ ఉంది? వాకిళ్ళు ఎక్కడ ఉన్నాయి? ఎక్కడ ఉన్నాయి? వందల కిలోమీటర్లు ఉన్నాయి. ఏమే ఏంటి ఒకసారి నువ్వే ఒకసారి ఆలోచించుకొని మాట్లాడి అడిగితే బాగుంది క్వశ్చన్. అది అందుకే మన అందుకే నువ్వు అడిగా కాబట్టి చెప్పాను. వాళ్ళ ఉద్దేశంలో రాష్ట్రం నుంచి యూనిట్, మరి మా ఉద్దేశంలో కాదా?
బదిలీలు బలోపేతం చేస్తాయి సార్, బదిలీలు బలోపేతం చేస్తాయి సార్ పార్టీని.
అంటే ఇప్పుడు చిన్నసేని గారు అంటే ఆయనకు ఆల్రెడీ బాధ్యతలు ఉన్నాయి కదా.
ఏదమ్మా
చిన్నసేని గారికి ఆల్రెడీ బాధ్యతలు ఉన్నాయి కదా.
చిన్న సీన్
అదే భీమిలి ఇన్ఛార్జ్గా అప్పచెప్పారు.
అప్పు చెప్తే తప్పే ఉంది అంటే బాధ్యతలు ఏంటి నాకు అర్థం అవుతుంది.
ఇక్కడ
బాధ్యతలు ఏంటి ఉంటాయి ఉంటాయి, తప్పే ఉంది.
ఇన్ఛార్జ్ బాధ్యతలు వైజాగ్ చాలా మంది ఉన్నారు కదా వైజాగ్.
మరి మరి అనకాపల్లిలో ఎంపీగా మరి ఎవరు ఏం పేరు ఏం పేరు అక్కడ ఎవరు లేడా పార్టీకి? చెప్పు, నాకు తెలియకొడుతున్నాను. నువ్వు ఒప్పుకుంటే ఒప్పుకుంటాను, నువ్వు నువ్వు చెప్పు. నువ్వు నువ్వు మరి అంతే అయిపోయి ఇంక దాని గురించి మాట ఎందుకు? అలాగా ఏంటి ఇప్పుడు రేపు రేపు తెలుసురా, ఇప్పుడు ఆమోదిస్తారు లేదా రేపు తెలుస్తుంది, రేపు తెలుస్తుందిరా. ఆమోదించడం అనేది ఎన్ని అయిన తర్వాత తెలుస్తుంది.
ఆయన్నే కంటిన్యూ చేస్తారు.
కంటిన్యూ చేయడం ఇంకా తీసేయడానికి ఇస్తారు ఏంటి?
అంటే ఎలా కాదు సార్, బదిలీలు ఉంటాయి కదా సార్.
ఏంటి కంటిన్యూ చేయడానికి తీసేయడానికి వేస్తారా ఏంటిది?
గతంలో బదిలీలు చేశారు కదా సార్, ఉరకూటి చందు గారు మార్చేశారు నెలలో.
నువ్వు అడిగిన క్వశ్చన్కి అది మీ క్లారిటీ లేదు, నా క్లారిటీ ఉంది
గతంలో మార్చారు కదా సార్, నెలలోనే మార్చారు కదా సార్, ఉరకూటి చందుని మార్చారు.
సార్. ఇగో ఒక విషయాన్ని మీరు గుర్తుంచుకోండి, రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ సిద్ధాంతాలు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ విధానాలు ఉంటాయి. అయినప్పుడు అడగాలి తప్ప రేపు ఇవాళ అడిగితే అప్పుడు చెప్తాడు? రేపు నువ్వు రేపు ఉద్యోగం ఉండడానికి గ్యారంటీ ఉంది నీకు? ఎవరు చెప్తాడు చెప్పు?
సార్, మీ పార్టీ వ్యవహారం కాదు
పార్టీ వాళ్ళకి
కాదు కాదు సార్, వేరేది. మీ పార్టీ వ్యవహారం కానప్పటికీ కూడా ఒక ప్రచారం జరుగుతుంది సార్ బయట.
అమ్మా
మీ పార్టీ వ్యవహారం కానప్పటికీ కూడా బయట ఒక ప్రచారం జరుగుతుంది, పవన్ కళ్యాణ్కి చెక్ పెట్టడం కోసం లోకేష్ కి డిప్యూటీ సీఎం పదవి ఇస్తున్నారు.
ఏంటని ఏమన్నా మీరు మాకు అవన్నీ అప్రస్తుతం. ఎవరికి ఇవాళ తెలుగుదేశం కూటమి ప్రభుత్వ అధికారం ఉంది, ఎవరికి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మాకెందుకు, ఎవరికి ఇంకో పార్టీ పోర్ట్ఫోలియో ఇస్తే మాకెందుకు, ఎవరికి ఇంకోటి వాళ్ళు ఇచ్చిన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కానీ ఇచ్చిన పోర్ట్ఫోలియో ఉన్న మంత్రులు కానీ వాళ్ళు సక్రమంగా పనిచేస్తున్నారా లేదా, ఒకవేళ ఎక్కడైనా ఇబ్బందులు జరుగుతున్నాయా, జరిగితే ఇప్పుడు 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 మన మన రాష్ట్రంలో విద్యా విధానంలోనూ ఇంగ్లీష్ మీడియం గురించి వచ్చింది, ఇంగ్లీష్ మీడియం కాదన్నారు. ఇంగ్లీష్ మీడియం వల్ల నష్టమని నా పిల్లలు మాత్రం ఇంగ్లీష్ మీడియం చదవచ్చు, పేదవాడు పిల్లలు మాత్రం ఇంగ్లీష్ మీడియం చదవకూడదు. ఇదేం ధర్మం అండి? దాన్నే మేము మాట్లాడతాం తప్ప ఎవరు ఎక్స్వైజెడ్ ఎవరున్నా ఒకటే, వాళ్ళ గురించి తప్పు కదా అది. పార్టీ వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎవరికేం పెట్టుకుంటారో మా విధానాల మీద మాట్లాడుతాం కానీ తప్ప వాళ్ళ తాలూకా అంతర్గత విషయాలు మాకు అనవసరం కదా అది.
మీ ప్రభుత్వ
మా వాళ్ళకి కావాలి కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇల్లు ఎన్ని బె ఎన్ని బెడ్రూమ్లు ఉన్నాయి, ఎన్ని ఎన్ని గదులు ఉన్నాయి కానీ మాకెందుకు, మాకు అవసరం లే.
అంటే మీరు ఐదు డిప్యూటీ సీఎంలు ఇచ్చారు కదా సార్.
మేము ఇచ్చాం, మేము ఇచ్చాం, తప్పే ఉంది, మా మీద ఉన్నది. ఇప్పుడు వాళ్ళు రెండు ఇస్తారో మూడు ఇస్తారో ఒకటి ఇస్తారో మేము ఇప్పుడే ఇప్పుడే ఆ విషయం చెప్తాం, మీరు అడుగుతున్నారు. కానీ నేనైతే మాత్రం దాంట్లో నాకు మంచి నాకు వ్యక్తిగతంగా నాకు చాలా క్లారిటీ ఉంది. ఎప్పుడూ కూడా ఒక రాజకీయ పార్టీ వాళ్ళ విధానాలు వాళ్ళు వెళ్తారు. ఆ విధానాల్లోనూ ఆ జరుగుతున్న పరిణామాల్లోనూ ప్రజలకు ఏమైనా ఇబ్బంది జరిగితే, ఇచ్చిన మాటలు వచ్చి దెబ్బతాడితే దాని మీద మేము మాట్లాడాల ఆ ప్రతిపక్ష పార్టీగా తప్ప, అది ప్రభుత్వం పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీ అయినా. ఇంకా మిగతా విషయాలు మాట్లాడే మాకు మాకు ఎవరికి రైట్ లేదు. అది అది ఊరికనే ఏదో మీరు అడిగితే చెప్పాలి, టీవీలు ఉన్నాయి కాబట్టి వీటిని దాని గురించి ఏదో చెప్పాలి, సోషల్ మీడియా గురించి చెప్పాలంటే చెప్పాలి తప్ప, లేకపోతే దాంట్లో అది మా మాట్లాడే హక్కు ఎవరికి లేదు. వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఇచ్చుకుంటారు. ఇంకేంటి,
ఇన్ఛార్జీలు మార్చారు.
అయిపోయింది. నువ్వు లేట్ వచ్చావు, నువ్వు లేట్ వచ్చావు. మళ్ళీ చెప్తున్నాను, స్టీల్ ప్లాంట్ అనేది విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. దాన్ని కాపాడుకోవడమే అందరి తాలూకా ధ్యేయం. దాన్ని మనుగడే అందరి తాలూకా మనుగడ, ముఖ్యంగా ఈ ప్రాంతానికి మనుగడ, రాష్ట్రంతో పాటు. కాబట్టి దాంట్లో ఏ విధమైన లోపాకారి ఒప్పందాలు, లోపాకారి ఏది జరిగినా సరే ysrcp పార్టీ మాత్రం ఎదురిస్తూ ఎప్పుడు దాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తామనే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేసింది. మనందరికీ సెంటిమెంట్తో కూడుకున్న అంశమైన విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదం ఏదైతుందో దానికి సంబంధించిన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ గురించి ఏదైతే ఇప్పుడు సమస్య ఉందో, ప్రైవేటైజేషన్ చేస్తారనే ఒక అంశం ఏదైతుందో ఆ నేపథ్యంలో ఆ ప్లాంట్కి కేంద్ర ప్రభుత్వం వచ్చి పదకొండు వేల కోట్ల రూపాయలు, సుమారు పదకొండు వేల కోట్ల రూపాయల్ని కేటాయింపు చేసాము, నిధులు ఇస్తున్నాము అనే అంశం వచ్చి తెర మీదకి వచ్చింది. కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది.
దాని మీద దానిపై పరిపరి అన్ని పార్టీల తాలూకా వారి అభిప్రాయాలు వారికి ఉన్నాయి, ఎవరి పార్టీ అభిప్రాయాలు వారికి ఉన్నాయి. మా పార్టీ అభిప్రాయాన్ని మొన్న మా పార్టీ అధ్యక్షుడు, మా విశాఖ విశాఖ జిల్లా పార్టీ అధ్యక్షుడు మా అమర్నాథ్ ఆయన చెప్పడం చెప్పే చెప్పకనే చెప్పారు, ఇదేదో వేడి నీళ్ళు చన్నీళ్ళలాగా ఉన్నదండి, కానీ దీని మీద మాకు చాలా అనుమానాలు ఉన్నాయి. ఈ ఫ్యాక్టరీని దివాలా తీస్తున్న ఈ ఈ సందర్భంలో నాకు కొందరు పెద్దలతోని మేధావులతోని మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, అది ఎన్సీఎల్టీకి వాటికి పోకుండా దీన్ని కాపాడుతూ తదుపరి దీన్ని ప్రైవేటిజం చేసే ఆలోచన ఉన్నట్టుగా ఉన్న ఉన్నది. ఒకవేళ కాకపోతే మొన్నటికి మొన్న నిన్న కాక మొన్నే ప్రధానమంత్రి గారు స్వయాన్న విశాఖపట్నం వచ్చినప్పుడు, ముఖ్యమంత్రి గారు ఆ వేదిక మీద ఉన్నప్పుడు, ఉప ముఖ్యమంత్రి గారు ఆ వేదిక మీద ఉన్నప్పుడు, కూటమి నాయకులందరూ ఉన్నప్పుడు వారు అడగడము వీరు చెప్పడం అనేది జరిగే అంశం కదా. దానివల్ల మేలు మంచి జరిగితే చెప్పేవారు కదా, చెప్పలేదు కాబట్టి ఆ తరువాత జరిగిన ఈ పరిణామాలు చూస్తుంటే దీని మీద మాకు అనుమానాలు ఉన్నాయి, అందుకే మేధావులతో చర్చించానని చెప్పి మా అధ్యక్షుడు మొన్న మూడు రోజుల కింద చెప్పడం జరిగింది. ఆ తదుపరి నిన్న మొన్న జరుగుతున్న పరిణామాలు చూస్తే మేధావులు కానీ, లేకపోతే కార్మిక సంఘాలు కానీ, లేకపోతే ఉద్యోగులు కానీ, లేదు ప్రజా సంఘాలు కానీ అందరూ కూడా ఏదైతే మా అధ్యక్షుడు మా అమర్నాథ్ ఏదైతే ఆ రోజు వ్యక్తపరిచిన సందేహాలు ఉన్నాయో దాన్నే వ్యక్తికి దాన్నే రూప ధృవపరుస్తున్నట్లు సందర్భాలు ఉన్నాయి.
Please subscribe dot news.